నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే నిన్న గ్రంథి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరిగింది. అదేవిధంగా బీదా రవిచంద్ర గారి యొక్క సన్మానం కూడా ఎంతో అంగరంగ వైభవోపేతంగా జరిగింది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే కావలిలోని ప్రతి వార్డుకు కూడా ఎమ్మెల్యే గారు తిరుగుతానని మాట అయితే వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఈ రోజు మొదలు పెట్టడం కూడా జరిగింది. సో వీటన్నిటి మీద కూడా మనం పట్టణ ప్రముఖులు ఏమనుకుంటున్నారు అని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ రోజు మనం చేద్దాం. ఇప్పుడైతే మనతోటి కావలి బీసీసీఎల్ అధ్యక్షులు శివకుమార్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, మనకి గ్రంథి యానాది శెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగడం జరిగింది. ఎంతో మంది ప్రజలు కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తపరిచారు. దీని మీద మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది?
గ్రంథి యానాద్ శెట్టి గారు కావలి ప్రాంతంలో దాదాపు మాకు తెలిసి ఒక ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉంటూ అలాంటి వ్యక్తి కావలి రాజకీయాల్లో ఇంక రాడు, రాలేడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా, అన్నా ఇది నా సమస్య ఉందంటే, ఆ పాత రోజుల్లో ఒక స్కూటీ ఉండేది. ఆ స్కూటీ ఎక్కించుకొని వెనక ఎక్కించుకోపోయి అది ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, వాళ్ళు ఆర్డీఓ ఆఫీస్ కానివ్వండి, పోలీస్ స్టేషన్ కానివ్వండి, ఎనీ టైం అన్నా ఇది అని ఆయన దగ్గర పోయి నిలబడితే చాలు, బండి మీద ఎక్కి ఎక్కించుకెళ్ళి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎంతోమందికి రాజకీయ భిక్ష పెట్టిన కూడా వ్యక్తి. ఆయన ఆయన శిష్యులే ఈరోజు కావలి నలభై వార్డులో దాదాపు ఒక ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్నారు. అలాంటి వ్యక్తి నిన్న విగ్రహావిష్కరణ చేసుకోవటం, అది మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా, అలాగే మన బీద రవిచంద్ర గారి చేతుల మీదుగా, అలాగే మన మినిస్టర్లు జనార్దన్ రెడ్డి కానీ, అలాగని సత్యప్రసాద్ కానీ వీళ్ళందరి చేతుల మీదుగా చేసుకోవటం కావలి ఒక పండుగ వాతావరణం నెలకొంది. వీళ్ళందరి మీద ఆ కార్యక్రమం దిగ్విజయం అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ఎలక్షన్స్ ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా టీడీపీ నాయకులు కూడా కమిటీ సభ్యులు కూడా ఎంతో మంది చెప్పడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అని అంటారా?
ఖచ్చితంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆయన ఎలక్షన్లకు ముందు కావే మన గ్రంథి యానాశెట్టి గారి శిష్యుడు కూడాను, గురు శిష్యులు ఇద్దరు కలిసి ఆయన సూచనలతో కూడా రాజకీయం చేసిన వ్యక్తి కృష్ణారెడ్డి అన్న గారు. కనీసం కృష్ణారెడ్డి అన్న ఎలక్షన్ టికెట్ అనౌన్స్ అయ్యి ఎలక్షన్ మూమెంట్ వచ్చేలేకే అతని ఆరోగ్యం సరిలేక చనిపోవటం జరిగింది. ముఖ్యంగా కృష్ణారెడ్డి అన్న గారు గ్రంథి యానాది శెట్టి గారు చనిపోయిన తర్వాత ఆ కుటుంబానికి ఆయన విగ్రహం పెట్టేదానికి నా సొంత ఖర్చులతో, నా సొంత నిధులతో నేను ఆయన విగ్రహం నెలకొ నెలకొల్పుతానని చెప్పిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకొని నిన్నటి రోజున ఆయన విగ్రహ ఆవిష్కరణ విజయవంతం చేయటం చాలా సంతోషకరం. జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారికి ఈరోజు శాసన మండలిలో ఎమ్మెల్సీ పదవి దక్కటం, ఆ కార్యక్రమం కూడా యానాది శెట్టి విగ్రహ ఆవిష్కరణ జరిగే కార్యక్రమానికి తోడవటం, కావలి నియోజకవర్గ ప్రజలందరూ కలిసి రావటం, ఆయన సత్కారం చేయటం కావలి చరిత్రలో ఇది ఒక గొప్ప పరిణామం. రవిచంద్ర అన్న పార్టీని ఎన్ని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ పార్టీ కోసం కృషి చేస్తూ పార్టీ కార్యకర్తల్ని, పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కాపాడుకుంటూ గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని ఒడుగుదొడుకులు వచ్చినా కానీ కార్యకర్తలకి ఏ సమస్య వచ్చినా ముందుండి చేసిన వ్యక్తి రవిచంద్రన్న గారు. అలాంటి రవిచంద్రానికి ఈసారి రెండోసారి ఎమ్మెల్సీ ఇవ్వటం, మన కావ్య కృష్ణారెడ్డి అన్న నిన్న తీసుకొచ్చి అతను సన్మానం చేసి సత్కరించటం మా చరిత్రలో మాకు తెలిసి మా మాకు తెలిసిన రాజకీయ చరిత్రలో మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇది చూడటం కూడా మేము ప్రథమం ఇదేను.
సార్, మనం చూసుకున్నట్లయితే ఈరోజు మార్నింగ్ కూడా మిట్ట మధ్యాహ్నం అవుతున్నా కూడా అన్ని వార్డులలో తిరగాలి, అన్ని ప్ర ప్రజల యొక్క అన్ని సమస్యలు తెలుసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించారు. అది కూడా ముప్పై ఐదవ వార్డుతోటి. సార్ ప్రతి వీధి తిరిగి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకోవడానికి ప్రయత్నించారు, తెలుసుకున్నారు కూడా. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
కావ్య కృష్ణారెడ్డి పిలుపు ఒక్కటే, కావలిని కాపు కాయటానికి వచ్చాను, కావలి ప్రజలను కాపాడుకుంటానని నినాదంతో కావ్య కృష్ణారెడ్డి ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచి కావలి పట్టణంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా ముందుగా వచ్చి నాకు చెప్తే ఆ పరిష్కారం నేను పరిష్కరిస్తానని చెప్పిన వ్యక్తి. ఇప్పటి వరకు ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంతమంది చేసినా కానీ కావలికి ఇలాంటి ఎమ్మెల్యే దొరకటం మా అదృష్టం. చెప్పిన పని తక్కువ చేసి పెడుతూ ఈరోజు కావలి వైకుంఠపురం ముప్పై ఐదో వార్డులో ఇంటింటికి తిరుగుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకుంటూ అక్కడ నీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, విద్యుత్ సమస్య కానీ, లేకపోతే పెన్షన్స్ కానీ, రేషన్ కార్డులు కానీ, ఎనీ సమస్య ఏదన్నా కానీ ఆ ప్రజల నుంచి అడిగి తెలుసుకొని వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకొని ఆయన దగ్గర ఉన్న స్టాఫ్తో అప్పటికప్పుడు ఆ పరిష్కారాన్ని పరిష్కరిస్తూ ఇంకేదన్నా పెద్ద సమస్య అయితే దాన్ని క్లియర్ చేయండి అని చెప్పి ఈరోజు ముప్పై ఐదో వార్డులో డోర్ టు డోర్ తిరగటం జరిగింది. ఇలాంటి నాయకుడిని మేము తీసుకొచ్చుకున్నకు ఎంతో గర్వపడుతున్నాం.
మొత్తం ఎన్ని వార్డుల్లో ఎమ్మెల్యే గారు ప్ర మొత్తం అందరి సమస్యలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం ఉంది?
కావలి మొత్తం మీద నలభై వార్డులు ఉన్నాయి. ఈ ప్రస్తుతానికి ఈరోజు ముప్పై ఐదో వార్డు జరిగింది. తర్వాత ఆయన షెడ్యూల్ని బట్టి నలభై వార్డుల్లో తిరుగుతారని అంటున్నారు. నలభై వార్డుల్లో తిరిగి ప్రజల్ని అందరి సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చగలిగితే కావలి చరిత్రలో తెలుగుదేశం పార్టీ ముప్పై వేల మెజార్టీతో గెలిచిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. అలాగే రేపు నలభై వార్డులు కూడా గెలిచి చూపిస్తాడని చెప్పి మేము ధీమాతో ఉన్నాం.
అంటే ఇదివరకు మనం గతంలో చూసుకున్నట్లయితే ఏ ఎమ్మెల్యే కూడా ఇక్కడ వీధుల్లో తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయలేదు. మన కావలి ఎమ్మెల్యే శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి అయితే ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు, అన్నీ కూడా పరిష్కరిస్తూ ఉన్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అదే కావ్య కృష్ణారెడ్డి చెప్పిందే చేస్తాడు, చెప్పబోయే చేసి చూపిస్తాడు కూడా. దీనికి నిదర్శనం కావల్లో తుమ్మలపేట రోడ్డు ఒకటి, దగ దగ the Buchi road ఒకటి, కావల్లో అండర్ పాస్ బ్రిడ్జి కావ్య కృష్ణారెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి, ఇట్లా సిమెంట్ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ ఇప్పుడు ఒక ప్రతి వార్డులో తిరుగుతూ ఆ వార్డులోనే అనౌన్స్ చేస్తున్నాడు, పది లక్షలు ఈ వార్డుకి ఇస్తున్నాను, ఈ వార్డులో చిన్న చిన్న డ్రైనేజీలు కానీ సిమెంట్ రోడ్లు ప్యాచ్లు కానీ మొత్తం చేసేసుకోండి. ప్రతి అడిగిన వాళ్ళందరికీ హామీలు ఇస్తూ రేషన్ కార్డు లేకపోయినా కానీ వాళ్ళ పెన్షన్ రాలేపోయి రాకపోయినా కానీ అప్పటికప్పుడు అర్జీలు స్వీకరిస్తూ ఉన్నత అధికారులకి ఆర్డర్స్ ఇస్తూ ఈరోజు పాస్ చేస్తూ తిరుగుతున్నారు.
గతంలో మనం చూసుకున్నట్లయితే ఎన్నో హామీలు వినున్నారు ప్రజలందరూ కూడా, అవన్నీ కూడా నెరవేరలేదని ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ప్రజలు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల తరపున మీ స్పందన ఏంటి
గతంలో పది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఏ బజార్ ఎక్కడుందో తెలియదు, ఎవరి సమస్య ఎక్కడికి ఉన్నదో తెలియదు. సమస్య ఉండిపోతే సమస్య తీర్చలేని ఎమ్మెల్యే కేవలం డబ్బే ప్రధానంగా ఆఫీసుల్ని అధికారులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకొని ఈరోజు ఆ ఎమ్మెల్యే ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఈ ఎమ్మెల్యేలతో విసిగి వేసాగి ఈరోజు కావలికి ఒక దమ్మున్న లీడర్ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని తీసుకొచ్చుకొని ప్రజలు ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సమస్యల్ని ఆయన ముందుంచి సమస్యల్ని పరిష్కరించుకుంటూ చిన్న విషయానికి కూడా ఆయన ఇసుగు లేకుండా ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ప్రజల మధ్య తిరుగుతూ ప్రజల అవసరాల కోసమే ఆయన కావలి నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు.
సార్? ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ రవిచంద్ర గారుకి స్వాగతం పలకడానికైతే ఎమ్మెల్యే గారు ఎంతో పెద్ద ఎత్తున కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు చూస్తున్నారు. దాన్ని చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే ఒక వ్యక్తి కోసం ఈ విధంగా చేయడం, ఒక ఎమ్మెల్సీ రా కావలికి రావడానికి పెద్ద ఎత్తున ఎప్పుడైనా చేయడం చూసారా మీరు ఇంత ఏర్పాట్లు?
జాతీయ ప్రధాన కార్యదర్శి యానాశెట్టి గారికి మన కావ్య కృష్ణారెడ్డి గారికి మధ్యనున్న అనుబంధాన్ని పంచుకునేదానికి నిన్నటి రోజున దిగ్విజయంగా ఆయన విగ్రహానికి ఆవిష్కరణ చేసి ఆయనకి సన్మాన కార్యక్రమం చేయటం కూడా జరిగింది.
సో సార్ చెప్పినట్టుగా అయితే ఎమ్మెల్యే లాంటి గారిని నేను ఎక్కడా చూడలేదు. కావ్య కృష్ణారెడ్డి గారి ఒక పరిపాలన అనేది ఎంతో బాగుంది. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతే వార్డులు ఉన్నాయో ఒకటి నుంచి నలభై వార్డులు కావల్లో ఏమైతే ఉన్నాయో ఆ వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే తుమ్మలపెంట కానివ్వచ్చు, ఇంకా ఎక్కడెక్కడో రోడ్లన్నీ కూడా అంటే ప్రతి ఒక్కరు కావలి యొక్క నియోజకవర్గమే కాకుండా కావలి నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్న గ్రామాలను కూడా అభివృద్ధి చేయాలనే ఒక లక్ష్యంతో కుల మత భేదాలు లేకుండా కూడా. కెమెరామెన్ హరీష్ తోటి కామాక్షి, కావలి ఏరియా హాస్పిటల్ నుంచి.